నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అల్లు అర్జున్ శ్రీతేజ్ని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది సార్. ఆ టైంలో పోలీసులు అల్లు అర్జున్ కి షాక్ ఇచ్చారు అనే న్యూస్ వచ్చింది సార్. అసలు ఏం జరిగింది అక్కడ? శ్రీ అల్లు అర్జున్ కి ఎందుకు షాక్ ఇచ్చారు పోలీసులు?
యా, అల్లు అర్జున్ ఈరోజు ఇందాక వీడియో బయటకు వచ్చింది. అల్లు అర్జున్ KIMS హాస్పిటల్కి వెళ్ళాడు. ఆయనతో పాటు దిల్ రాజు కూడా వెళ్ళాడు. ఆయన శ్రీతేజ్ను పరామర్శించి వాళ్ళ నాన్నకు ధైర్యం చెప్పి భాస్కర్కి రాబోతున్నట్టుగా చెప్తున్నారు. సో అయితే ఇది నిన్నటి నుంచి కూడా హైడ్రామా నడుస్తుంది. యాక్చువల్గా నిన్ననే ఆయన శ్రీతేజ్ దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాడు. బట్ రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోకి KIMS Hospital వస్తుందన్నమాట. రామ్ గోపాల్పేట పోలీసులు నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు అందజేశారు. రావద్దని చెప్పారు, వస్తే మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పారని వార్తలు వచ్చాయి. కానీ ఈరోజు మళ్ళీ ఆయన వెళ్ళాలనుకున్నప్పుడు నార్త్ జోన్ పోలీసుల్ని కూడా కాంటాక్ట్ చేస్తే మేము సెక్యూరిటీ ఇస్తాము, అయితే కండిషన్స్ అప్లై అవుతాయి, కండిషన్ కండిషనల్గా సెక్యూరిటీ ఇస్తాము. అంటే మీరు ఒకరే రావాలి, మీరు ఎటువంటి అభిమానులకి ముందు చెప్పడం కానీ అవన్నీ చేయకూడదు, టైము ఎవరికి మీడియాకి కూడా టైమింగ్స్ చెప్పకుండా రావాలి. అంటే అభిమానులకి చెప్తే మళ్ళీ అక్కడ పెద్ద ఎత్తున గుమ్మి కూడితే మేము అంత సెక్యూరిటీ మా ఇవ్వలేము.
అవును సార్.
అట్లాగే మేము మీ ఇంటి నుంచే మేము ఎస్కార్ట్ వస్తాము, అక్కడ నుంచి ఎస్కార్ట్లో మిమ్మల్ని తీసుకొచ్చి వదిలేసి మళ్ళీ తీసుకొస్తాము అనేది చెప్పారు. సో అట్లాగే హాస్పిటల్ కూడా ఈ టైంలో మామూలుగా KIMS Hospital వెరీ క్రౌడీగా ఉంటుంది. అక్కడ పేషెంట్లకు కూడా ఎటువంటి ఇన్పేషెంట్లు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇవన్నీ కండిషన్లు చెప్పారు. ఆల్రెడీ ఏంటంటే KIMS హాస్పిటల్కి చాలామంది సెలబ్రిటీలు వెళ్ళి చూసి వచ్చారు కాబట్టి వాళ్ళకి కొంత KIMS హాస్పిటల్కి ఇటువంటి పరిస్థితి ఐడియా ఉంది. బట్ అల్లు అర్జున్ విషయంకి వచ్చేసరికి ఏమైందంటే ఆల్రెడీ ఇలాంటి సంఘటన జరిగి ఆయన మీద కేసు అయ్యి ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ వచ్చింది. రెగ్యులర్ బెయిల్ కూడా కండిషన్ బెయిలే. కాకపోతే ఇక్కడ అందరికీ డౌట్ ఏంటంటే దాదాపు ఇప్పుడు డిసెంబర్ నాలుగో తేదీ రాత్రి జరిగితే ఇవాళ జనవరి ఏడో తేదీ, అంటే ముప్పై ఐదు రోజులు అయింది ఇది.
అవును సార్.
థర్టీ ఫైవ్ డేస్ తర్వాత ఆయన ఇప్పుడు వెళ్ళడం ఎందుకు అన్న అన్న ఒక చర్చ అనేది నడుస్తుంది. మామూలుగా అయితే ఆయన ఇన్ని రోజులు వెళ్ళకపోవడానికి అల్లు అర్జునే కారణం ఏం చెప్పారంటే మా లీగల్ టీము వెళ్ళొద్దని చెప్పారు, అడ్వకేట్స్ వెళ్ళొద్దని చెప్పారు అనేది.
అవును సార్.
అది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కేసు పెట్టింది ఈయన మీద ఎవరు, ఈ శ్రీతేజ్ వల్ల నాన్న భాస్కర్ కేసు పెట్టాడు, కంప్లైంట్ ఇచ్చాడు.
ఫాదర్.
ఆయన కంప్లైంట్లో కూడా క్లియర్గా ఏం రాశాడంటే అల్లు అర్జున్ రావడం వల్లే నా భార్య చనిపోయింది, నా కొడుకు కోమాలోకి వెళ్ళిపోయాడు అనేది ఆ రోజు ఆయన రాసిన ఇది.
సో ఇప్పుడు మనం అంటే ఈయన మీద ఉన్న కేసు ఏంటి, రెండు సెక్షన్లు పెట్టారు. ఒకటి వన్ జీరో ఫైవ్ బిఎన్ఎస్, నూట ఐదు భారతీయ న్యాయ సంహిత. ఈ భారతీయ న్యాయ సంహిత నూట ఐదు సెక్షన్ ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి తన చర్యల ద్వారా వేరే వాళ్ళకి నష్టం జరుగుతుంది, లేకపోతే గాయపడతారు, లేదా చనిపోతారని తెలిసి కూడా ఆ పని చేయడం అనేది దీని కిందకు వస్తుంది. అంటే ఇంటెన్షన్ ఉండదు, నాలెడ్జ్ ఉంటుంది, అది జరుగుతుందనే ఒక నాలెడ్జ్ మనకు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ర్యాష్గా బైక్లో డ్రైవ్ చేస్తే దీనివల్ల ఎవరైనా చనిపోవచ్చు లేదా మనం చనిపోవచ్చు అనే నాలెడ్జ్ అయితే మనకు ఉంటుంది, కానీ ఇంటెన్షన్ ఉండదు, చంపాలనే ఇంటెన్షన్ అయితే ఉండదు.
నాలెడ్జ్ ఉంటుంది. అవును సార్. కానీ చంపేద్దామని ఇంటెన్షన్ ఉండదు.
సో ఇటువంటి దీన్ని culpable homicide not amounting to murder అని వస్తుంది సెక్షన్ చెప్తుందన్నమాట. అదే అల్లు అర్జున్ మీద పెట్టారు. సో రెండవదేమో one one eight read with three point five B N S. One one eight ఏం చెప్తుందంటే voluntarily causing hurt to somebody with dangerous weapons. నిజానికి అది దీనికి ఎలా వర్తిస్తుందో ఎవరికైతే అర్థం కాలేదు. అడ్వకేట్స్ కూడా ఈయనేమి డేంజరస్ వెపన్స్తో పోయి ఎవరిని గాయపరచలేదు, మరి ఇది ఎలా దీనికి వర్తిస్తుంది అనేది కోర్టులో తేల్చాలి.
అవును సార్.
మొత్తానికి ఆ రెండు సెక్షన్లు పెట్టారు. సో ఈ రెండు సెక్షన్లు పెట్టినప్పుడు కోర్టు రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది. ఫస్ట్ టైం ఈయనకి హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఆ సందర్భంగా క్వాష్ పిటిషన్ విచారణకు రాకముందే ఈయన అరెస్టు చేసేసుకున్నారు. ఆ టైప్ అప్పుడు ఇంటీరియం బెయిల్కి నిరంజన్ రెడ్డి, ఈయన తరపున supreme court advocate Niranjan Reddy interim bail అడిగారు. అలాంటివి ఇవ్వచ్చు అని కూడా కోర్టు గత కోర్టు తీర్పులు కూడా ఆయన చూపించారు. అట్లాగే ఈ సెక్షన్లు కూడా అల్లు అర్జున్కి వర్తించవు, ఎందుకంటే ఇది non bailable section one nought five అనేది. అదేంటంటే టెన్ ఇయర్స్ నుంచి లైఫ్ కూడా పడే అవకాశం ఉంది ఆ సెక్షన్ కింద. మామూలుగా అయితే నెగ్లిజెన్స్ కింద వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ పెట్టచ్చు తప్ప దానికి ఏంటంటే ఐదేళ్ల లోపలే శిక్ష ఉంటుంది, అలాంటి వాటికి బెయిల్ వస్తుంది అన్నమాట. కానీ వీళ్ళు కావాలని పోలీసులు నాన్ బెయిల్ పెట్టారు, ఈయన బెయిల్ రాకూడదని. కాబట్టి గతంలో షారుఖ్ ఖాన్ సిమిలర్ కేసులో వడోదరలో టూ థౌజండ్ సెవెంటీన్లో ఆయన షారుఖ్ ఖాన్ అభిమానులు కలవడానికి వెళ్ళినప్పుడు టీషర్ట్లు అవన్నీ విసిరాడు. సో ఆయన మీద కూడా అప్పుడు ఇలాంటి కేసు పెట్టారు. ఇలాంటి కేసు పెట్టినప్పుడు ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఆయన తప్పేం లేదు, క్రౌడ్ కంట్రోల్ అనేది హీరోలకు సంబంధం ఉండదు, క్రౌడ్ కంట్రోల్ అనేది పోలీసుల బాధ్యత, కాబట్టి హీరోకి సంబంధం లేదు అనేది చెప్పి కోర్టు విడిచిపెట్టింది. అక్కడన్నా ఆయన టీషర్ట్లు అవన్నీ ఇచ్చాడు, ఇక్కడ అవి కూడా లేదు. తన సినిమా తను చూడడానికి థియేటర్కి వెళ్ళాడు.
ఇది కూడా లేదు. అవును సార్.
థియే పోలీసులకు కూడా ఆల్రెడీ థియేటర్ వాళ్ళు చెప్పారు వస్తున్నట్టు, అందుకని వాళ్ళకి కూడా నాలెడ్జ్ ఉంది. వాళ్ళు అల్లు అర్జున్ ఆపినట్టుగా ఎటువంటి రికార్డ్స్ లేవు అనేది కూడా నిరూపించారు అక్కడ. అందుకని అక్కడ జడ్జి గారు శ్రీదేవి గారు ఇచ్చేసారు, బెయిల్ ఇచ్చేసారు, ఇంటీరియం బెయిల్. అయితే రెగ్యులర్ దీనికి వచ్చేసరికి పోలీసులు ఈ లోపల ఆయన్ని దోషిగా నిరూపించే ప్రయత్నం ఇటు పోలీసులు కానీ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ చేయడానికి ట్రై చేశారు. అయితే మళ్ళీ రెగ్యులర్ బెయిల్ వచ్చే సందర్భంగా పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటరు ఇక్కడ బయట పెట్టిన వీడియోలు అవన్నీ ఏమీ అక్కడ పెట్టలేదు.
ఉమ్.
జనరల్గా జనరల్గా చేసే అబ్జెక్షనే చేశారు. అంటే ఈయన బయటకు వస్తే సాక్షుల్ని బెదిరించవచ్చు లేదా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనే యాంగిల్లోనే ఈయన్ని వ్యతిరేకించారు తప్ప, ఈయన పవర్ఫుల్ పర్సన్ అవంతా చెప్పారు తప్ప మిగతా ఏమీ అక్కడ మాట్లాడలేదు.
ఉమ్.
అందుకని ఈయన బెదిరించరు, అట్లాగే ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి ఆటంకం కలిగించరు అన్న హామీ ఇచ్చారు కాబట్టి కోర్టు కూడా ఆ కండిషన్లు పెట్టి ఇచ్చింది. అంటే సాక్షుల్ని కాంటాక్ట్ చేయకూడదు, ఇన్వెస్టిగేషన్ని ఆటంకం కలిగించకూడదు, పోలీసుల విచారణకి ఎవ్రీ సండే విచారణ కాదు అక్కడ వెళ్ళి సంతకం చేయాలి పది గంటల నుంచి ఒంటి గంటల లోపల, అట్లాగే ఎప్పుడైనా విచారణకు పిలిచినా వెళ్ళాలి అనేది కోర్టు చెప్పింది.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకు వచ్చే డౌట్ సాధారణంగా ఎవరైతే నువ్వు కంప్లైంట్ ఇచ్చావో వాళ్ళు గాయపడి ఉంటే వాళ్ళని వెళ్ళి పరామర్శించవచ్చా? అట్లా చేస్తే అది కూడా రేపు పొద్దున పోలీసులు అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చేస్తున్నట్టే కదా అన్నది వస్తుంది.
అవును సార్. ఉమ్. ఉమ్.
కాకపోతే నేను చాలాసార్లు చెప్పాను, ఎలాగా ఉంటుందంటే ఇవన్నీ కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనకు బయటకు కనబడేది, రెండోది బయటికి కనబడింది, బ్యాక్ బ్యాక్ డోర్ వ్యవహారాలు.
ఉమ్. ఉమ్.
సో ఈ ఫ్రంట్ డోర్ బ్యాక్ డోర్ వ్యవహారాలు. సో ఫ్రంట్ డోర్ మాత్రం మనకు కనబడుతుంది. బ్యాక్ డోర్లో ఏం జరిగింది, ఆల్రెడీ ఒక సెటిల్మెంట్కి వచ్చినట్టుగా పుకార్లు వచ్చాయి బయట. అల్లు అర్జున్కి ప్రభుత్వానికి మధ్య ఒక రకమైన సెటిల్మెంట్ జరిగింది.
ఉమ్.
ఆ సెటిల్మెంట్ ప్రకారం దీన్ని డీల్ చేసిందంత ఎవరు, దిల్ రాజు.
ఉమ్.
సో దిల్ రాజు ప్రయోజనాలు దిల్ రాజుకున్నాయి. మొత్తానికి మంచిదే, ఎందుకంటే ఘర్షణ వాతావరణం అనేది మంచిది కాదు.
అవును సార్. ఉమ్.
సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి ఘర్షణ వాతావరణం ఎప్పుడైనా కూడా మంచిది కాదు. సో దాంతో మొత్తానికి అది సాల్వ్ అయింది. సాల్వ్ అవడం వల్ల ఏమైందంటే ప్రభుత్వం సూచించిన మేరకే దిల్ ఈ పవన్ కళ్యాణ్ మన సారీ అల్లు అర్జున్ వాళ్ళు ఒక కోటి రూపాయలు, డైరెక్టర్ ఒక యాభై లక్షలు, మైత్రి మూవీస్ ఒక యాభై లక్షలు, మొత్తంగా రెండు కోట్లు భాస్కర్కి, శ్రీతేజ్ వాళ్ళ ఫాదర్కి ఇచ్చారు.
అల్లు అర్జున్. ఉమ్.
సో అలా ఇవ్వడం కూడా మామూలుగా అయితే కోర్టులో ఇబ్బంది రేపు, ఎందుకంటే ఎవరు అయితే నీ మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇవ్వడం అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టే కదా.
ఉమ్. అవును సార్.
సో కానీ ఇక్కడ చాలాసార్లు ఏంటంటే మన కోర్టులు వేరు, బయట జరిగేది వేరు.
ఉమ్.
ఇప్పటికి కూడా బయట జరిగే వాటికే ఎక్కువ ఇంపార్టెన్స్ కోర్టుల కంటే మన దేశంలో.
ఉమ్.
సో అలాగే ఇది వెనక సెటిల్ అయింది కాబట్టి ఇప్పుడు పోలీసులు దీని అంతా తీసుకుని రేపు కోర్టులో ఆర్గ్యూలు చేయరు, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య ఒక ఒప్పందం ఏదో కుదిరినట్టుగా పుకార్లు వస్తున్నాయి కాబట్టి దానికి తగినట్టే నడుస్తున్నాయి.
ఉమ్.
సో ఇప్పుడు అల్లు అర్జున్ కలవాల్సిన పరిస్థితి ఎప్పటి నుంచో ఉంది. పవన్ కళ్యాణ్ ఆ విషయంలో కరెక్ట్గానే చెప్పాడు, ఫస్ట్ నేనే జరిగినప్పుడే కలిసి ఉంటే పోయిండదు అని.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా అలాంటి విమర్శలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ సభలకి మొన్న Ram Charan game changer దీనికి వచ్చినప్పుడు ఇద్దరు చనిపోతే వాళ్ళని ఎందుకు నువ్వు వెళ్ళి కలవలేదని రోజా లాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
game changer అవును సార్.
పైగా దాన్ని కూడా వైసీపీ అకౌంట్లో వేయడానికి రోడ్డు బాగాలేదని ట్రై చేస్తున్నారు. దాన్ని కూడా రాజకీయాలకు పవన్ కళ్యాణ్ ఉపయోగించుకుంటున్నాడు విమర్శ వచ్చింది. ఎందుకంటే ఆ రోడ్డు బాగాలేకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగిందని ఎలా నిరూపిస్తావు అనేది ఒక అంశం. రెండోది, గత ఏడు నెలల నుంచి మీరేం చేస్తున్నారు రోడ్డు బాగాలేకపోతే రిపేర్ చేయకుండా అనేది కూడా ఈ గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇంకా కూడా మీరు పాత గవర్నమెంట్ని విమర్శించుకుంటూ బతుకుతారా? సో ఇలాంటి కాంటెక్స్ట్లో ఈయన వెళ్ళి ఇప్పుడు కలిశాడు మొత్తానికి. సో ఇదంతా కూడా ఏంటంటే ఫైనల్గా మనకు, నేను చాలాసార్లు చెప్పాను, ఇవన్నీ కూడా బయట సెటిల్ అయిపోతే కోర్టులలో ఇంకేమీ కావు. ఎందుకంటే కోర్టుకి ఏం కావాలి? సాక్ష్యాలు కావాలి, ప్రాసిక్యూషన్ నుంచి గట్టి ఆర్గ్యుమెంట్లు కావాలి.
సాక్ష్యాలు. అవును సార్.
జనరల్గా ఏం జరుగుతుంది, ప్రాసిక్యూషను ఏదో మొక్కుబడిగా వ్యతిరేకిస్తుంది తప్ప స్ట్రాంగ్ ఉండదు. స్ట్రాంగ్ లేనప్పుడు కోర్టు బెయిల్ ఇచ్చే ఇచ్చేయడం కానీ కేసు కూడా నీరు గారిపోతుంది, మెల్లగా ఇదేమి జరగదు.
కేసుని, అవును సార్. అవును sir. Right sir, thank you sir.